anakapalli Sunkarametta junction వద్ద శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయంలో రథసప్తమి సందర్భంగా స్వామివారికి వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రి అమర్నాథ్ కు ఆలయ కమిటీ స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ చైర్మన్ కెఎం నాయుడు స్వామివారి చిత్రపటంతో సత్కరించారు. పీలా పద్మ బృందంచే కోలాట ప్రదర్శన భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో మలసాల భరత్ కుమార్, ఆలయ చైర్మన్ కెఎం నాయుడు, దంతులూరి దిలీప్ కుమార్, మందపాటి జానకిరాం, కొణతాల మురళీకృష్ణ, మల్ల బుల్లిబాబు, జాజుల రమేష్, బొడ్డేడ శివ, ఆళ్ల నాగేశ్వరరావు, వేగి త్రినాథ్, బొడ్డేడ లక్ష్మీనారాయణ, ఆలయ ఈవో ఆదినారాయణ, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
లక్ష్మీ కరుణాకర ఆయురారోగ్యమైశ్వర్యం శ్రేయ పుత్రాంజనేయమే స్వాహ. భాస్కరాయ నమః. భాస్కరం మార్తాండ చంద్రస్య దివాకరం ఆయుర.
రథసప్తమి పర్వదినంగా మనకు సూర్యనారాయణ స్వామి వారి యొక్క దేవాలయంలో ఈ రథసప్తమిని మనం చేసుకొని మూల విరాట్ అయినటువంటి సూర్య భగవానుడికి విశేషమైనటువంటి పంచామృత అభిషేకములు మరియు ఆరోగ్యం భాస్కరాదిత్య అని చెప్పి సూర్య నమస్కారములు, అలాగే ఆ సూర్య భగవానుడి యొక్క అర్చన ఆరాధన సేవా కార్యక్రమాలు విశేషంగా జరుగుతూ ఉన్నాయి. అలాగనే మనకి అనకాపల్లి పట్టణంలో ఈశాన్యంలో వేంచేసినటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి మరియు సత్యనారాయణ స్వామి వార్ల యొక్క దేవస్థానంలో నిరంతరము కూడా ఈ దేవాలయంలో విశేషముగా పూజలు అర్చనలు జరగడం, ప్రత్యేకించి మాఘమాసంలో ప్రతి ఆదివారము కూడా విశేషంగా సూర్య నమస్కారములు, సూర్యనారాయణ స్వామి అర్చనలు జరుగుతూ ఉండడం, అలాగనే రానున్న భీష్మ ఏకాదశి కూడా విశేషముగా వ్రతములు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగనే ఇక్కడ నిరంతరము కూడా స్వామి సన్నిధిలో వివాహాలు కూడా విశేషముగా జరుగుతూ ఉండడం జరుగుతూ ఉన్నది. అలాగే స్వామి వారి యొక్క సూర్యనారాయణ స్వామి వారి యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం భక్తులందరికీ కూడా కలిగి ఆరోగ్యం భాస్కరాదిత్య సూర్య భగవానుడి యొక్క కృపతో ఆరోగ్యవంతులై యశోవంతులై తేజోవంతులై విలసిల్లాలని సదా సదా ఆ సూర్యనారాయణ స్వామి వారిని ప్రార్థన చేస్తూ అర్చన చేస్తూ ఆరాధన చేస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. భాస్కర వరద గోవింద గోవింద.
anakapalli sunkaramettu junction Shri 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 Suryanarayana Swamy దేవస్థానంలో మరి రథసప్తమి సందర్భంగా వేకువజాము నుంచి కూడా స్వామివారి మూల విరాట్కి పంచామృతాలకు అభిషేకములు మరియు విశేష పూలంకరణ చేయడం జరిగిందండి. మరి ఈరోజు భక్తులు వేల సంఖ్యలో ఈ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తుంటారండి. ఎందుకంటే మూడు వందల చరిత్ర మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం, అతి పురాతనమైన దేవాలయం. మరి ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో మరో అరసవిల్లిగా ప్రసిద్ధిగాంచిన దేవాలయం. మరి ఈ దేవాలయంలో స్వామివారికి కోరిన కోరికలు తీర్చే తండ్రిగా వెలసి ఉన్నారు. మరి తెల్లవారుజాము నుంచి కూడా వేల సంఖ్యలో భక్తులున్నారు. వీళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మరి క్యూ లైన్లు కావచ్చు, ఆ ప్రసాదం కావచ్చు, ఇవన్నీ కూడా మా పాలక మండలి వారు మరి దేవాలయ సిబ్బంది ఏర్పాటు చేయడం జరిగిందండి. అట్లాగే ఉదయం ఆరు గంటల నుంచి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, మహిళల చేత కోలాటాలు, చిన్నపిల్లల చే కూచిపూడి, భరతనాట్యం, ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగిందండి. అట్లాగే మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు సుమారు ఎనభై మంది మహిళలచే అన్నమయ్య వాగ్దాయ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. సాయంత్రం ఏడు నుంచి పన్నెండు గంటల వరకు డాన్స్ బేబీ డాన్స్, బుర్రకథ వంటి పలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ ఉత్సవాన్ని ఒక పండగగా ఈ రోజు నిర్వహించడం జరుగుతుందండి. మరి ఈ కార్యక్రమానికి అన్ని విధాల సహాయక సహకారాలు అందిస్తున్న గౌరవ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారికి, ఎంపీ సత్యవతమ్మ గారికి, మరి మా ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ గారికి మా తరఫున, మా దేవాలయం సిబ్బంది తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.